లేదు సో అసలు లేట్ లేకుండా నేను మైక్ అమర్దీప్ గారికి చేస్తున్నా స్టార్ట్ చేసే ముందు ఒకసారి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద పొద్దునెంత పాజిటివ్ వైపు దొరికిందో పైన ఈరోజు శ్రీరామ ఇంజనీరింగ్ కాలేజ్లో సేమ్ వైపు మీ కాలేజ్ పేరుకి నాకు ఒక సంబంధం ఉంది తెలుసా మీకు శ్రీరామ నేను పైకి వచ్చిన పేరుతో కూడా నా నా పేరు కూడా రామ అదే పేరుతోనే నేను ఈరోజు ఇక్కడ వచ్చాను ఆ పేరుతో మీకు నేను కనిపించి ఇక్కడ వచ్చాను సో ఇక్కడ దాకా తీసుకొచ్చిన నన్ను సో కృష్ణ అనే పేరుతో సుమతి శతకం ద్వారా నీ ముందు ఊప్యాలే చెయ్యి ఆపు ఇలాంటి డైలాగులు మీ మీరు మామూలుగా మనం ఇది సినిమాలో పాత సినిమాలో చూసేవాణాం కామెడీ అవునా ఇలాంటి ఒక టిపికల్ నేచర్ ఉన్న డైలాగ్ని మళ్ళీ నేను తీసుకొని వచ్చా ఈ సినిమా ద్వారా పిసికావులే పప్పు ఏ నువ్వు ఆపు ఊపేవులే చెయ్యి ఇలాంటివన్నీ మీకు ఇంకా సినిమాలో చాలా దాచాం సో ట్రైలర్లో మీకు ఎంత కనిపించిందో అది ఒక సెవెంటీ పర్సెంట్ మీకు సినిమా అని మేము చెప్పాం చెప్పాం కానీ మిగిలిన విషయాలు మొత్తం లోపల దాచాం నేను మీ కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజ్ అనగానే ఫస్ట్ కలిగే ప్రతి ఒక్కరికి ఒక వైపు ఏదైతే ఆ చెట్టు కింద నిల్చొని చూడడం ఆ చెట్టు కింద కూర్చొని బోన్ చేయడం అక్కడ కూర్చొని హ్యాపీగా మాట్లాడుకోవడం హ్యాపీగా లోపల కూర్చొని అంటే నేను కూడా ఇంజనీరింగ్ కాలేజ్ కంప్యూటర్ సైన్స్ కదా సో ఏ అవునా ఎంతమంది ఉన్నారు ఇక్కడ ఏ ఏ మనం మనమంతా ఒకటే ఒకటే సేమ్ సేమ్ ఐ లవ్ కంప్యూటర్ సైన్స్ అమ్మా ఎందుకంటే అందులోనే అమ్మాయిలు బాగుంటారు కాబట్టి అప్పట్లోనే మనం ఎన్ఆర్ఐ కొట్టారా ఇప్పుడేంటి కంప్యూటర్ సైన్స్ కోసం కానీ మీ అందరినీ చూస్తుంటే అంటే బేసిక్గా చాలా చిన్న స్టేజ్ నుంచి నేను కూడా స్టార్ట్ అయ్యాను చాలా చిన్న స్టేజ్ మీ అందరికీ తెలిసే ఉంటుంది ఎక్కడి నుంచి వచ్చారని అనంతపురం నాది కూడా సో అనంతపురంలో ఒక చిన్న స్థాయి నుంచి సో అలా అలా మెల్లమెల్లగా సో రామా అనే పేరుతో మీ అందరికీ పరిచయమే మీ అందరి ప్రేమను నేను పొందాను సో అక్కడి నుంచి ఇక్కడ దాకా తీసుకొచ్చారు సో కొత్త హీరో కొత్త హీరోలు అవసరం లేదు కొత్త హీరోలు ఉన్నారని మీరు అనుకోవచ్చు ఇంకా ఆల్రెడీ ఉన్నారు మీరు నువ్వు ఎందుకురా అనుకోవచ్చు నేను ఎందుకురా అనే దానికి ఇందులో ఫుల్ సమాధానం ఉంది అవుట్ అండ్ డౌట్ సమాధానం ఉంది ఇది రేపొద్దున కాదు ఇది లేదు అంటే అప్పుడు మాట్లాడండి బ్రదర్ అప్పుడు ట్రోల్ చేయండి సిస్టర్స్ మీ ఇష్టం కానీ ఆ అవకాశాన్ని ఏమాత్రమే ఇవ్వకోకుండా ఇంచ్ బై ఇంచ్ ప్రతి ఒక్కటి కేర్ తీసుకొని నేను కష్టపడి చేసిన సినిమా నా ప్రాణం పెట్టి చేసిన సినిమా సుమతి శతకం ఒక్క డైలాగ్ మీ అందరి కోసం నేను నేను మిమ్మల్ని అడుగుతున్నాను నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను మీ అందరికి ఒక డైలాగ్ ఒక్క ఛాన్స్ రా ఒకే ఒక్క ఛాన్స్ రా నేనే చూపిస్తాను ఒకే ఒక్క ఛాన్స్ తర్వాత ఈ సినిమా తర్వాత మళ్ళీ ఇంకో సినిమా ద్వారా ఇది హిట్ కాకోకుండా వచ్చి మీ ముందు నుంచోని మాత్రం ఒక్క ఛాన్స్ అని మాత్రం మాట్లాడను ఆడగను ఒకే ఒక్క ఛాన్స్ అమ్మా ప్లీజ్ ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడండి ఇది సుమతి శతకం ఏంటో చూపిస్తారు నేనేంటో మీకు తెలుస్తుంది ఇట్స్ అ అండ్ సోల్ కంప్లీట్ ఎంటర్టైన్మెంట్ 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 ప్లస్ ఒక మంచి డివైన్ మంచి థ్రిల్లర్ సో మంచి ఎమోషన్ మంచి సాంగ్స్ మంచి ఫైట్ ఎక్కడా మిస్ అవ్వకోకుండా మిమ్మల్ని అలా కూర్చోబెట్టే సినిమా సుమతి శతకం ఆవిడ బ్రహ్మాండంగా ఉందమ్మా చెన్నైలో షూటింగ్ చేసుకుంటుంది తప్పకుండా మీరు అందరు అడిగారని చెప్తాను తప్పకుండా మీరు అడిగారని చెప్తా మీ ప్రేమ ఎప్పుడు మాతో ఇలానే ఉండాలి కానీ మళ్ళీ మళ్ళీ ఒక్కటే నేను అడగడం ఒక్క ఛాన్స్ రా ఒకే ఒక్క ఛాన్స్ మా వాడి సైడ్ నుంచి ఒక రిక్వెస్ట్ మీరు అందరూ సినిమా చూసి స్టేటస్ పెట్టి తేజుని ట్యాగ్ చేయండి పోవాలా ఏంది మా వాడికి ఇంత లేడీ ఫాలోయింగ్ కానీ మీ లే మా వాడి లేడీ ఫాలోయింగ్ చూసి తేజు జల్లపడాల ఓకే తప్పకుండా మీరు ఆవిడ ట్యాగ్ చేయొచ్చు సో నాకు కొలాబ్ చేయొచ్చు బట్ మిమ్మల్ని ఎవరిని డిసప్పాయింట్ చేయని ఒక సినిమాతో మీ ముందుకు వస్తున్నాను చాలా కష్టపడ్డాను ఎన్నిసార్లు చెప్తావురా కష్టపడ్డాను కష్టపడ్డాను కానీ అదే చెప్తున్నాను ఎందుకంటే మనం చేసిన కష్టం మనం కష్టపడి ఫస్ట్ ర్యాంక్ వస్తే ఎలా ఉంటుంది మన కష్టపడి ఏదైనా సాధిస్తే ఎలా ఉంటుంది మనం కష్టపడి ఏదైనా సంపాదిస్తే ఎలా ఉంటుంది ఎస్ నేను సంపాదించాను రా సుమతి శతకాన్ని దిస్ ఈజ్ మై ఎర్నింగ్ టైం నాకు నేమ్ ఉన్న ఫేమ్ ఉన్న అది డబల్ అయ్యే ఒకే ఒక్క స్కోప్ సుమతి శతకం అది శ్రీరామ ఇంజనీరింగ్ కాలేజ్ లో ట్రైలర్ లాంచ్ మీతో నేనే ఇప్పుడే చూసా ఈ లాంచ్ కి గెస్ట్లు మీరే ఈ లాంచ్ కి సెలబ్రిటీలు మీరే ఈ లాంచ్ కి విఐపిలు మీరే సో మీ ముందే రామా కాలేజ్ లో ఇది రిలీజ్ అయ్యింది ఈ రామాగా ఆ కృష్ణాన్ని నిలబెడతారని ఈ రామా కాలేజ్ వాళ్ళని మనస్ఫూర్తిగా మనసా వాచ కర్మ నమ్ముతున్నారా ఐ లవ్ యూ ఐ లవ్ యూ ఆల్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అమర్దీప్ గారు మీరంతా మనస్ఫూర్తిగా అడిగారు మనస్ఫూర్తిగా మేమందరం కూడా బెస్ట్ విషెస్ ని తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ సో బిఫోర్ వైండింగ్ అప్ అందరూ కూడా ఒక గ్రూప్ పిక్చర్ టు ద మీడియా సో మీరందరూ కూడా జాయిన్